రెండు విద్యాలు ఉన్నాయి ఈ విద్యాలయాలు దిగువ ఉన్నటువంటి విద్యాలయాలు అట్లాగే పేటమెట్లో ఉన్నటువంటి విద్యాలయాలు ఎలా కావాలని కోరుకుంటున్నాను తెలుసా ఒక నలందా ఒక పచ్చశిల లాగా కావాలి ఈ ఊరి విద్యార్థులే కాదు విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎన్ఆర్ఐ విద్యార్థి ఎన్ఆర్ఐ తల్లిదండ్రులు కూడా మా బిడ్డల్ని పేటమెట్లో చేర్చేస్తే బాగుంటుంది ఎందుకంటే అక్కడ గేటెడ్ కమ్యూనిటీ లాంటి మంచి సౌకర్యాలు ఉన్నాయి ఇంకేం కావాలి ఎక్కడ పోయినా మనకు సౌకర్యం కావాలి తిరుపతికి ఉన్నట్టు నేను జర్నలిస్ట్గా ఉన్నాను చాలా కాలం కొన్ని కుటుంబాలైతే నేను కొన్ని స్టోరీస్ రాసే క్రమంలో బిడ్డల చదువుల కోసం ఆస్తులు ఊర్లో ప్రఖ్యాతి కలిగినటువంటి కుటుంబాలు కూడా ఊరు విడిచిపెట్టి బిడ్డల చదువుల కోసం పట్టణాలకు వెళ్ళిపోతున్నారు నగరాలకు వెళ్ళిపోతున్నారు చదువే పెట్టుబడి చదివే ఆస్తిగా భావించే రోజుల్లో నిజంగా చదివే పెట్టుబడి చదివే ఆస్తిగా భావించే తల్లిదండ్రులు అమెరికాలో ఉన్న ఆస్ట్రేలియాలో ఉన్న నెదర్లాండ్స్లో ఉన్నా ఏ దేశంలో ఉన్నా పేటమెట్లో చేర్చేద్దాం ఉన్నటువంటి ఆలోచనకు వచ్చేస్తారు రెండు విద్యాలయాలు ఉన్నాయి ఈ విద్యాలయాలు దిగువ ఉన్నటువంటి విద్యాలయాలు అట్లాగే పేటమిట్లో ఉన్నటువంటి విద్యాలయాలు ఎలా కావాలని కోరుకుంటున్నాను తెలుసా ఒక నలంగా ఒక పచ్చశిల లాగా కావాలి ఈ ఊరు విద్యార్థులే కాదు విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎన్ఆర్ఐ విద్యార్ ఎన్ఆర్ఐ తల్లిదండ్రులు కూడా మా బిడ్డల్ని పేటమెట్లో చేర్చేస్తే బాగుంటుంది ఎందుకంటే అక్కడ గేటెడ్ కమ్యూనిటీ లాంటి మంచి సౌకర్యాలు ఉన్నాయి ఇంకేం కావాలి ఎక్కడ పోయినా మనకు సౌకర్యం కావాలి తిరుపతికి కొన్నట్టు నేను జర్నలిస్ట్గా ఉన్నాను చాలా కాలం కొన్ని కుటుంబాలైతే నేను కొన్ని స్టోరీస్ రాసే క్రమంలో బిడ్డల చదువుల కోసం ఆస్తును ఊర్లో ప్రఖ్యాతి కలిగినటువంటి కుటుంబాలు కూడా ఊరు విడిచిపెట్టి బిడ్డల చదువుల కోసం పట్టణాలకు వెళ్ళిపోతున్నారు నగరాలకు వెళ్ళిపోతున్నారు చదువే పెట్టుబడి చదివే ఆస్తిగా భావించే రోజుల్లో నిజంగా చదువే పెట్టుబడి చదివే ఆస్తిగా భావించే తల్లిదండ్రులు అమెరికాలో ఉన్నా ఆస్ట్రేలియాలో ఉన్నా నెదర్లాండ్స్లో ఉన్నా ఏ దేశంలో ఉన్నా పేటకెట్లో చేర్చేద్దాం ఉన్నటువంటి ఆలోచనకు వచ్చేస్తారు